వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఈ రోజుకి ఒక స్ఫూర్తి, ఒక ఉద్వేగం, ఒక నమ్మకం, అలాగే ఒక చరిత్ర, అలాగే రాష్ట్ర రాజకీయాలని దశ దిశ మార్చగలిగే ఒక మహోన్నతమైన శక్తి. ఈరోజు ఆయన మనకి భౌతికంగా దూరం అయ్యి 3 పుష్కరాలు అయిపోతుంది, 36 సంవత్సరాలు అయిపోతుంది.
ఎస్,
అయినప్పటికీ ఈ రోజుకి మనం వారి గురించి చర్చించుకుంటున్నామంటే అసలు ఏంటి ఈ వ్యక్తి, ఎందుకు అని చర్చించుకుంటున్నాం? ఆయన పేరు మీద ఏ జిల్లా లేదే, ఆయన పేరు మీద ఏ యూనివర్సిటీ లేదే, ఆయన పేరు మీద ఏ పార్కు లేదే, ఆయన పేరు మీద ఏ ఎయిర్పోర్ట్ లేవే.
అవును,
అయినా సరే ఈయన ఎవరు, ఈయన గురించి మనం ఎందుకు చర్చించుకుంటున్నాం? ఆ పేర్లున్న వాళ్ళు ఏ రకంగా గొప్ప అయ్యారు, ఈ పేరు లేని వాళ్ళు ఏ రకంగా ప్రజల గుండెల్లో ఉండిపోయారన్నది ఈరోజు ఈ తరం తెలుసుకోవాలి ఒకసారి.
డెఫినెట్గా.
ఈరోజు మన సమకాలీన రాజకీయాల్లో సతీష్ గారు అనేకమైన మంది రాజకీయ నాయకుల్ని చూస్తున్నాం. వాళ్ళు రాజకీయాలకు రాకముందు వాళ్ళ ఆర్థిక పరిస్థితిగతులు ఏంటి, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, రాజకీయాల్లోకి వచ్చాక ఏ రకంగా వందల వేలు ఒక్కొక్కటి పోగేసుకుని ఏ రకంగా బాగుపడుతున్నారో మన చుట్టూ ఒకసారి చూస్తే ప్రజలందరికీ తెలుస్తుంది. అంటే ఆ రకంగా డబ్బులు పోగేసుకుని రాజకీయాలు చూసాం. బట్ రంగా గారు ఆయన ఏమన్నా ఆయన కుటుంబ సభ్యులకి అని ఆయన కానీ వందల కోట్లు ఏమైనా పోగేసుకున్నారా? ఆయన ఏమన్నా బ్యాంక్ బ్యాలెన్స్ లేనో కోట్లాది బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసి వాళ్ళ పిల్లలకి ఏమైనా అందించారా? అందించలేదు కదా. ఒక పాయింట్. రెండో పాయింట్, ఈరోజు మన సమకాలీన రాజకీయాల్లో అనేక మంది నాయకుల మీద పదుల సంఖ్యలో సిబిఐ కేసులున్నాయి, ఈడీ కేసులున్నాయి, హత్యా నేరాలు ఉన్నాయి, అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, అనేకమైన కేసులు ఉన్నాయి. అయినప్పటికీ మనం వాళ్ళని ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటున్నాం. వాళ్ళు కేంద్ర మంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు, రాష్ట్ర మంత్రులు అవుతున్నారు, రకరకాల పొజిషన్లు చైర్మన్ గిర్మన్లు అవుతున్నారు. అంటే ఏంటి, ఇప్పుడు వారి మీద కేసులు నమోదయ్యాయి కానీ వారు ఇంకా కోర్టు వారిని దోషిగా నిరూపించలేదు. వారి మీద ఆరోపణలు మాత్రమే ఉన్నాయి, వాళ్ళు ఇంకా గిల్టీ కాదు, ఆరోపణలు జరుగుతున్నాయి కాబట్టి తప్పు ఏంటి అన్నది ప్రజల యొక్క భావన. అందుకే వాళ్ళందరినీ ఎన్నుకుంటున్నాం మనం. మరి రంగా గారి మీద ఏదన్నా కోర్టు ఫలానా హత్య జరిగింది ఈయన అని తేల్చారా ఏమన్నా? ఆయన మీద కూడా అలాగే కేసులు ఉన్నాయి. ఈ రోజు ఏ రకంగా ప్రత్యర్థి రాజకీయాల పార్టీ నాయకుల మీద కేసులు పెడుతున్నారు మనం చూసాం కదా. గత ప్రభుత్వ హయాంలో కూడా ఏ రకంగా కేసులు పెట్టారు అందరి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టారు, అందరి మీద పెట్టారు కేసులు. ఆ రకంగా ఆయన మీద కూడా ఆ రోజు కేసులు పెట్టుండొచ్చు. ఏ రోజు ఏ కోర్టు కూడా ఆయన దోషి, ఆయన నేరస్తుడు అని ప్రూవ్ చేయలేదు కదా.
ఎస్,
సో ప్రూవ్ చేయనప్పటికీ ఆయన్ని ఒక రకంగా బ్రాండ్ చేసేయటం ఎంతవరకు కరెక్ట్? మూడో పాయింట్, ఈరోజు మన రాజకీయ నాయకుల దగ్గరికి ఎవరన్నా సమస్య గురించి వస్తే ఇతను ఏ ప్రాంతం, ఏ పార్టీ, ఏ సామాజిక వర్గం, మనవాడు అవునా కాదా, ఇవన్నీ చూసుకొని స్పందించే రాజకీయ నాయకులు చాలా మంది మనం చూస్తున్నాం.
అవును, ప్రధానంగా వినిపించేవి అవే అండి. ఎస్,
ప్రజలు కూడా మీరు గమనిస్తారు మీ చుట్టూ ఉన్న వాళ్ళని.
బట్ ఆ రోజుల్లో 70 దశకం 80 దశకంలో అసలు ఈయన ఏంటి, ఏ సామాజిక వర్గం, కులాలకు అతీతంగా వ్యక్తిగత జీవితంలో కూడా కులాలకు అతీతంగా పాటించినటువంటి వ్యక్తి రంగా గారు. అలాగే సమాజంలో కూడా ఎవరు ఏ కులం అని కూడా పట్టించుకోకుండా, ఏ మతం అని పట్టించుకోకుండా సమస్య అంటూ వస్తే వెళ్ళిపోయి నేనున్నాను, అనగారిన వర్గాలకని, బీద బలుగు బలహీన దళిత గిరిజన వర్గాలకి, అన్ని వర్గాలకి నేనున్నానని చెప్పేసి మన రాష్ట్రంలో కాదు కూడా దూకేసి పోరాటం చేసేటువంటి పోరాట యోధుడు. అతను కేరళ వాడా, అతను మహారాష్ట్ర వాడా అని కాదు, అక్కడ సమస్య వచ్చింది, లాకప్ డెత్, కేరళ అతను లాకప్ డెత్ అయ్యాడు. ఓకే, వెళ్ళి వెళ్ళి అతనికి అండగా నిలబడాలి, ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. కేరళ వాడికి అండగా నిలబడితే ఈయనకేం ఓట్లు వస్తాయని ఇప్పుడు ఆలోచించలేదే, లేకపోతే ఫలానా వేరే జిల్లా వాళ్ళకి అండగా నిలబడితే నాకేం ఓట్లు వస్తాయని ఆలోచించలేదే. అంటే నిస్వార్థంగా తన స్వప్రయోజనాలు కాకుండా బలహీన వర్గాలు, అణగారిన వర్గాలకి ఆ రోజుల్లో 50 ఏళ్ల క్రితమే నిలబడినట్టు వ్యక్తి. నాలుగో పాయింట్, ఈరోజు సోషల్ మీడియా యుగము, మీడియా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా యుగం ఉంది. ఏ సమస్య అయినా సరే చిటుకులో ప్రజల ముందుకు వస్తుంది, చర్చిస్తున్నాం.
అవును,
ప్రజలు, ప్రభుత్వాలు కూడా తప్పనిసరిగా స్పందించాల్సిన పరిస్థితి, స్పందిస్తున్నారు.
ఎస్,
ఒక రోజులో కావచ్చు, రెండు రోజులు స్పందిస్తున్నారు. ప్రజల ముందుకు వెళ్తుంది. ప్రభుత్వాలు కూడా భయపడుతున్నాయి, ఇవన్నీ బయటకు వస్తే మనకి ఇబ్బంది అవుతుంది, ఇవన్నీ పరిష్కరించారు. కానీ ఆ రోజుల్లో ఫోన్లు లేవే, పేపర్లు కూడా లిమిటెడే, ఇంటర్నెట్ లేదే, సోషల్ మీడియా లేదే, టీవీ అంటే ఉట్టి డీడీ మాత్రమేనే, ఏమీ లేదే.
అవును,
అలాంటి సమయాల్లో, సోషల్ మీడియా యుగం లేని సమయాల్లో సమస్య ఉందంటే ఆయన దగ్గరికి వస్తే ఆయన నిలబడి ఆ సమస్య పరిష్కరించేంత వరకు వదలలేని పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి.
ఎస్, అవును. ఆయనకి థ్రెట్ ఉందని తెలిసినప్పటికీ కూడా ఎక్కడ సెక్యూరిటీ కూడా తీసుకోకుండా వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఏ రకంగా సాధ్యం? ఒక పిలిపిస్తే, ఆయన పిలిపిస్తే ఒక గంటలో వేలాది మంది వచ్చేవాళ్ళు. ఆయన డేట్ పెట్టి మీటింగ్ పెడితే లక్షలాది మంది వచ్చేవాడు. ఈ రోజు ఒక రాజకీయ నాయకుడు మీటింగ్ పెట్టాలంటే ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో నాకు తెలుసు, రాజకీయాలు ఉన్నాను కాబట్టి, ప్రజలకు కూడా తెలుసు, వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి.
ఎస్,
కానీ ఏ డబ్బులు లేకుండా, ఏ మీడియా ప్రచారం లేకుండా, ఏ సోషల్ మీడియా ప్రచారం లేకుండా పిలిస్తే వేలాది మంది, డేట్ చెప్తే లక్షలాది మంది, అలా వచ్చిన నాయకుడు. నెంబర్ 5 పాయింట్, ఒక శాసనసభ్యుడిగా ప్రజలు ఎన్నుకున్నటువంటి శాసనసభ్యుడు, ప్రజాప్రతినిధి, తొలిసారి ప్రజాప్రతినిధి, 3.5 సంవత్సరాలే ఆయన సేవ చేశారు.
అవును,
3.5 సంవత్సరాలు చేయగలిగారు. నిరాహార దీక్ష కూర్చుంది ప్రజల సమస్యల కోసం, ఇళ్ల పట్టాల కోసం. అటువంటి ప్రజల యొక్క మనిషిని, ప్రజాప్రతినిధిని అత్యంత పాశవికంగా నడి రోడ్డు మీద చంపేస్తే ఇది అత్యంత దారుణం కాదా అండి? ఇలాగా స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇటువంటి ఘటన మరొకటి ఉందా? ఒక శాసనసభ్యుడు నిరాహార దీక్ష, ఈ రోజు ఊహించుకోండి, నేను చూస్తున్న వీక్షకులను అడుగుతూ, ఈ రోజు ఊహించుకోండి, ఏదన్నా ఒక శాసనసభ్యుడు ప్రజల సమస్య కోసం నిరాహార దీక్షలు కూర్చుంటుంటే కూర్చున్న పరిస్థితులు మనం చూస్తున్నాం, అసలు చూడగలుగుతున్నావా? అలాంటిది అతని సమస్య కోసం కాదు కూర్చుంది ఆయన, ఆయన కులం కోసం కాదు కూర్చుంది, పేద బడుగు బలహీన వర్గాలకి ఆ రోజుల్లో 80 దశకంలో జరుగుతున్న అన్యాయాలు వాళ్ళ ఇళ్ల పట్టాల కోసం కూర్చుంటే అతన్ని దారుణంగా చంపేస్తే ఈ రోజుకి ఆయన చనిపోయి ఆత్మ బలిదానం చేసి ఇన్ని దశాబ్దాలు జరుగుతున్నా ఆయనకి సముచిత స్థానం ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఒక చట్టానికి పరిమితం చేస్తున్నారు? మనం ఈ రోజు అనేక మంది నాయకుల పేర్ల మీద అనేక మంది చూస్తున్నాం. ఎయిర్పోర్ట్ల పేరు మీద ఒక నాయకుడి పేరు మీద 4-5 ఎయిర్పోర్ట్లు, ఒక నాయకుడి మీద 4-5 యూనివర్సిటీలు, ఒక నాయకుడి పేరు మీద 4-5 పార్కులు, ఒక నాయకుడి పేరు మీద 4-5 రోడ్లు, జిల్లాల పేర్లు వదిలేస్తే రాష్ట్రాల పేర్లు కూడా పెట్టుకుంటారు. అలాంటిది వంగవీటి మోహన రంగా గారికి ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు? ఇప్పటికన్నా సరే నేను ప్రజలు కూడా అడుగుతున్నాను, ప్రభుత్వాలను కూడా అడుగుతున్నాను, ప్రజల నుంచి కూడా చైతన్యం వస్తేనే కానీ ప్రభుత్వాలు కదలవు.
సార్ ఇప్పుడన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? కనీసం ఈసారైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఈసారైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ప్రజల నుంచి వస్తేనే గాని ప్రభుత్వాలు కూడా స్పందించవు. నేను అడుగుతున్న ప్రజలు ఉద్యమాలు చేయమని అడగట్లేదు, అట్లీస్ట్ సోషల్ మీడియాలో అన్నా సరే ఒక ట్రెండింగ్ సృష్టించండి. వంగవీటి మోహన్ రంగా గారికి సముచిత గౌరవం ఇచ్చి తీరాలని తప్పనిసరిగా ప్రభుత్వాలు స్పందిస్తాయి.
రైట్.
ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్రజల ఆకాంక్షలకు పనిచేస్తాయి. ఇప్పటికన్నా సరే ఆయన గురించి దుష్ప్రచారం చేయటం మాని, ఎందుకంటే సతీష్ గారు ముగిస్తాను, ఒక నాయకుడు చనిపోయినాక ఈ రోజు కూడా మనం ఆ నాయకుడు చెడు గురించి మాట్లాడట్లేదు. ఏ నాయకుడైనా సరే మంచి గురించే మాట్లాడినా చెడు గురించి లేని వ్యక్తి గురించి చెడు గురించి ఎందుకే అంటున్నాం.
అవును అవును.
మరి రంగా గారి గురించి ఎందుకు చెడు గురించి మాట్లాడతారు? మంచి గురించి నేర్చుకోండి, ఆయన మంచిని 10 మందికి చెప్పండి. అనగారి ఏ రకంగా మార్టిన్ లూథర్ కింగ్ అమెరికాలోనే నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాడాడు, ఏ రకంగా అంబేద్కర్ గారు అనగారిన వర్గం కోసం పోరాడారు, ఏ రకంగా వాళ్ళకి సముచిత స్థానం ఇచ్చారు ఆయా దేశాల్లో.
ఎస్, వస్తాను వస్తాను. ఎస్ ఎస్.
వంగవీటి మోహన్ రంగా గారు కూడా ఆ స్థానం ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఎప్పుడు కాకపోతే గత భవిష్యత్తులో అయినా సరే ఏ రకంగా నరేంద్ర మోడీ గారు వచ్చాక అంబేద్కర్ గారికి ఆ స్థానం కల్పించారో ఆ రకంగా ఇప్పుడు ఎవరిని చేయలేకపోతే భవిష్యత్తులో వచ్చిన నాయకులన్నా ఆ స్థానం ఇచ్చి తీరతారు, చదివిస్తారు. రాసి పెట్టుకోండి.